ఆ నియోజకవర్గంలో దశాబ్దాల తర్వాత తొలిసారి రెండు ప్రముఖ కుటుంబాలు లేకుండా ఎలక్షన్ జరిగింది. ఎప్పుడూ కమ్మ వర్సెస్ రెడ్డిగా ఉండే రాజకీయం ఈసారి కమ్మ వర్సెస్ యాదవగా మారిపోయింది. ఆ ఫ్యామిలీస్ లేకుండా లోకల్ పాలిటిక్స్ ని ఊహించుకోలేని స్థితికి చేరుకున్న క్రమంలో ఈసారి ఎలా తప్పుకున్నారు? ఏదో అసెంబ్లీ సెగ్మెంట్, ఏంటా కథ?
ఒకప్పటి ఉమ్మడి ప్రకాశం జిల్లా, ప్రస్తుతం నెల్లూరు జిల్లాలోని కందుకూరు అసెంబ్లీ సెగ్మెంట్ రాజకీయాలు దశాబ్దాల తరబడి మానుగుంట, దివి కుటుంబాల మధ్య నడిచాయి. ఈ నియోజకవర్గం పుట్టిన నాటి నుండి ఇప్పటి వరకు 1967లో మినహా ఎప్పుడూ ఈ రెండు కుటుంబాల్లో ఏదో ఒకటి లేకుండా ఎన్నికలు జరగలేదు. కానీ ఈసారి మళ్లీ 1967 రిపీట్ అయింది. కమ్మ సామాజిక వర్గానికి చెందిన టీడీపీ నేత దివి శివరాం, ఆయన తండ్రి దివి కొండయ్య చౌదరి, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వైసీపీ నేత మానుగుంట మహీధర్ రెడ్డి, ఆయన తండ్రి మానుగుంట ఆదినారాయణ రెడ్డి ఇక్కడి రాజకీయాలను శాసిస్తున్నారు. ఈ రెండు ఫ్యామిలీలు లేకుండా స్థానిక రాజకీయాలను ఊహించుకోలేనంతగా మారిపోయింది వాతావరణం. అయితే ఈసారి మాత్రం కందుకూరులో ఈ రెండు కుటుంబాల నుంచి ఎవరూ పోటీలో లేకుండానే ఎన్నికలు జరిగిపోయాయి. పార్టీ సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా YCP sitting MLA Mahidhar Reddy తన సీటు వదులుకోవాల్సొచ్చింది. ఆ పార్టీ తరపున కనిగిరి సిట్టింగ్ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ కందుకూరు బరిలో దిగారు. ఇన్నాళ్లు రెడ్డి, కమ్మ కులాల మధ్యే ప్రధాన పోటీ ఉండగా మొదటిసారి రెడ్ల స్థానంలోకి యాదవులొచ్చారు. టీడీపీ నుంచి కూడా దివి శివరాం పోటీలో లేకపోవడంతో ఇంటూరి నాగేశ్వరరావు బరిలో దిగారు. దీంతో కమ్మ వర్సెస్ యాదవ సామాజిక వర్గాలుగా తొలిసారి ఎన్నికలు జరిగాయి. కమ్మ ఓటర్లు ఇక్కడ శాసించే స్థాయిలో ఉన్న కేవలం రెండుసార్లే టీడీపీ కందుకూరులో గెలిచింది. ఆ క్రమంలో ఈసారి సామాజిక సమీకరణాలు బలంగా పనిచేశాయని అంటున్నారు. గత ఎన్నికల వరకు సంప్రదాయ యాదవ ఓటర్లు ఎక్కువ శాతం టీడీపీకే మొగ్గు చూపారన్నది ఓ పరిశీలన. అయితే ఈసారి అందుకు భిన్నంగా ఆ సామాజిక వర్గ ఓటర్లు అభ్యర్థిని చూసి వైసీపీకి టర్న్ అయినట్లు సమాచారం. అలాగే వైసీపీ అభ్యర్థికి ఎమ్మెల్యే మహీధర్ రెడ్డి, టీడీపీ అభ్యర్థికి మాజీ ఎమ్మెల్యే దివి శివరాం మద్దతుగా నిలిచినా వాళ్ల ప్రభావం ఎంతవరకన్నది ప్రస్తుతానికి క్వశ్చన్ మార్క్. వారిద్దరూ అభ్యర్థులైతే ఓకే, కానప్పుడు వాళ్ల మాట విని ఎంతవరకు ఓట్లు వేసి ఉంటారన్నది చూడాలంటున్నారు పరిశీలకులు. తమకు టికెట్స్ దక్కకపోవడంతో సీనియర్ లీడర్స్ ఇద్దరూ అభ్యర్థుల తరపున మమా అనిపించారన్న వాదన కూడా బలంగానే ఉంది. అదే సమయంలో ఇతర కమ్మ సామాజిక వర్గ నేతలు ఇంటూరి నాగేశ్వరరావు కోసం బాగానే పనిచేశారట. బుర్రా మధుసూదన్కు యాదవులతో పాటు రెడ్లు కూడా గట్టిగానే చేశారని అంటున్నారు. ఇద్దరూ నియోజకవర్గానికి కొత్త కావడం, పవర్ఫుల్ ఫ్యామిలీస్ రెండూ బరిలో లేకపోవడంతో కందుకూరు ఫలితం ఎలా ఉంటుందో అన్న ఉత్కంఠ పెరుగుతోంది.